ఈ చంచల బుద్ధి ఉన్న వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం ఉండదు. ఎందుకంటే విషయాసక్తి ఎక్కువ కాబట్టి ఆ ఆసక్తి వల్ల దేని మీద స్థిమితమైన స్థిరమైన బుద్ధి వీళ్ళకి ఉండదు. ఉండక ఎప్పుడు కర్మల వెనకాతల కర్మలు చేసుకుంటూనే ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళకి చేస్తారు, నిర్ణయిస్తారు, ఆ పని చేస్తారు. ఎవరైనా మళ్ళా ఇంకో రకం చేస్తే అది నచ్చేస్తుంది, మళ్ళా దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చంచల బుద్ధి యొక్క లక్షణం. వీళ్ళకి ఇంద్రియ నిగ్రహం లేక విన్నది చూసింది కావాలి అనిపిస్తుంది. ఆ కావాలి అనిపించడం ఎప్పుడైతే కోరిక మొదలయ్యిందో అప్పటి నుంచి దానికోసం ప్రయత్నం చెయ్యడం, అదే కర్మలు చెయ్యడం. ఇంద్రియ నిగ్రహం ఉంటే తక్కువ కర్మలు చేస్తాము. ఇంద్రియ నిగ్రహం లేనివాడు కర్మలు ఎక్కువ చేస్తాడు. మరి వీరికి ఇహలోక సుఖాలే కాదు, స్వర్గాది భోగాల మీద కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది.